హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము ఉగాది ముగ్గులు వేస్తున్నామండి. ఈ ముగ్గులు చాలా బాగుంటాయి. ఈ ముగ్గు ఏడు సుక్కలు ఒకటి వచ్చే వరకు అండి. ఇది సరి సుక్క. ఇప్పుడు ఈ ముగ్గు ఎలా వేయాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ పైన ఈ మూడు సుక్కలు ఉన్నాయి కదండి, దానికి ఇలాగ గీసుకోవాలి. ఈ చుక్క నుంచి ఈ చుక్కకి ఇలా గీసుకోవాలి, ఇలాగా, ఇక్కడ ఇలాగా. ఇప్పుడు ఈ కింద చుక్కకి ఇదిగోండి ఇలాగ ఒక వేసుకొని ఒక కరువు లాగా ఇచ్చుకోవాలి ఇలాగా. ఇదిగోండి మామిడి పండు వచ్చింది. ఇవి ఆకులు అన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక గీత గీసుకోవాలి. ఇదిగోండి మామిడికాయ ఆకులు వచ్చాయి. ఇలాగ మిగతా మూ మూడు వైపులు కూడా గీసుకోవాలి. చూపిస్తాను ఇంకొకసారి చూడండి. ఇదిగోండి ఇక్కడ ఇలా గీసుకోవాలి ఇలాగా. ఇక్కడ నుంచి ఇలా ఒక చిన్న కర్వ్ లాగా వచ్చేసి ఇలా గీసుకోవాలి. ఇక్కడ ఇలా గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలాగా ఇలా మిగతా రెండు కూడా గీసుకోవాలండి. చూడండి, మిగతా రెండు కూడా గీసుకున్నాం కదా. ఇప్పుడు మధ్యలో సుక్కలు ఎలా గీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ మూడు సుక్కలు ఉన్నాయి కదండి. ఇదిగోండి ఈ చుక్క నుంచి ఈ చుక్కకి ఇలా ఒక చిన్న కరువులాగా గీసుకోవాలండి. గీత స్ట్రైట్ కాకుండా ఇలా కొంచెం ఒబ్బులాగా గీసుకోవాలి. ఇప్పుడు కింద కూడా ఇలాగా ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ ఒక యూ షేప్ లాగా ఈ గీత తగులుతూ రావాలి. ఇది బౌల్ ఉన్నట్టు ఉంటుందండి, గిన్నెలాగా. ఇదిగోండి దీనికి కొంచెం డిజైన్ వేద్దాం. ఇక్కడ చెంచా వేసినట్టు ఇలా ఒక గీత గీసుకున్నాము. ఇది ఉగాది పచ్చడి గిన్నె అన్నట్టు వస్తుందండి. ఇప్పుడు ఈ మిగతా నాలుగు చుక్కలకి మనం ఎలా అంటే అలా డిజైన్ వేసుకోవచ్చు. నేను పువ్వు డిజైన్ వేస్తున్నాను. ఇదిగోండి ఇలా ఒక చిన్న సర్కిల్ గీసి ఇదిగోండి ముగ్గు వేయటం అయిపోయింది. చాలా ఈజీగా వేసాం కదండి. చూడటానికి ముగ్గు చాలా బాగుంది కదండి. ఈ ముగ్గుకి రంగులు వేసి ఇంకా చాలా బాగుంటుందండి. రంగులు వేశాక ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఈ ముగ్గుకి రంగులు వేయటం అయిపోయింది. రంగులు వేశాక చూడటానికి చాలా బాగుంది కదండి. మీకు నచ్చిందా ముగ్గు? నచ్చితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.